Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ప్రభువు పునరుత్థానుడైన ఈ దినం ప్రజలందరూ ఈ ఆదివారపు రోజున దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించేటువంటి దినం కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుని ఒక కీర్తన ద్వారా మనము ఘనపరుస్తాం, స్తుతిస్తాం, మహింపరుస్తాం. సీయోనుకు తిరిగి చెరలో నుండి విడిపించి యెహోవా రప్పించినప్పుడు, ఆ యెహోవా రప్పించినప్పుడు మనము కలకన్నా వారి వాలె నుంటిమి, నోటి నిండా నవ్వుండేను, ఆ నోటి నిండా నవ్వుండేను. యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసేనని, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసేనని అన్యజనులు చెప్పుకొనిరి, అన్యజనులు చెప్పుకొనిరి. సంతోష భరితులమైతిమి, ఆ సంతోష భరితులమైతిమి. సీయోనుకు తిరిగి చెరలో నుండి విడిపించి యెహోవా రప్పించినప్పుడు, ఆ యెహోవా రప్పించినప్పుడు మనము కలకన్నా వారి వాలె నుంటిమి, నోటి నిండా నవ్వుండేను, ఆ నోటి నిండా నవ్వుండేను, ఆ నోటి నిండా నవ్వుండేను.
వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సియోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారవుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క వాక్యము యెషయా గ్రంథంలో దేవుడు తన ప్రవక్త ద్వారా చెప్పించినటువంటి ప్రవచనం. యేసు ప్రభుల వారు కల్వరి సిలువలో సర్వమానవాళి కొరకు చేసినటువంటి బలియాగం గురించి యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథంలో ప్రవచనం నెరవేరింది. అలాగే ముంగుర్తుగా ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశం నుంచి వారు కూడా విడుదల పొంది వారు స్వస్థలానికి వచ్చినప్పుడు వారు పొందిన అనుభూతి ఈ యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో ప్రవచనాన్ని నెరవేర్పుగా మనం చూస్తాం. మన జీవితంలో కూడా ఒకప్పుడు మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనల్ని దేవుడు విమోచించినప్పుడు మన హృదయాల్లో కూడా అదే సంతోషము, అదే ఆనందము మనము కలిగిన వారమై దేవుని సన్నిధిలో నిత్యము స్తుతిస్తున్నాం. ఈ ఆనందం మనకు మాత్రమే కలుగుతుంది, అన్యులకు తెలవదు. రక్షణ ఆనందము రక్షణ అనుభవించిన వారికి తెలుస్తుంది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క రక్షణని చేతపుచ్చుకొని, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని దేవుని సన్నిధిలో ఈరోజు మన మన సంఘాలకు వెళ్ళి దేవుని ఆరాధిస్తాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. నీ ప్రవచన వాక్యాలన్నీ నెరవేర్పును బట్టి వందనాలు. ఈ దినం మేమందరము మీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఆరాధించే సమయం మాకు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.